బాలీవుడ్ స్టార్ హీరో ranbirkapoor హీరోగా నటించిన latest blockbuster movie Animal. Tollywood crazy director Sandeep Reddy Vanga దర్శకత్వంలో వచ్చిన animal సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాపై మొదట్లో చాలా విమర్శలొచ్చాయి. ఎక్కువ హింస, మహిళలపై అఘాయిత్యాలు చూపించారు అంటూ కొంతమంది విమర్శలు చేశారు. కానీ ఈ సినిమా మాత్రం ఇప్పుడు భారీ విజయం సొంతం చేసుకుంది. అంతేకాదు, కలెక్షన్స్ పరంగానూ దూసుకుపోతోంది ఈ సినిమా. వరల్డ్ వైడ్గా ఏకంగా వెయ్యి కోట్ల వైపు పరుగులు పెడుతోంది animal. Bobby Deol క్యారెక్టర్ను దర్శకుడు సందీప్ రెడ్డి వంగ చాలా డిఫరెంట్గా క్రియేట్ చేశారు. అయితే ఈ సినిమాలో Bobby Deol నటించిన ఓ సన్నివేశంపై సర్వత్రా విమర్శలొచ్చాయి. లైంగిక దాడికి సంబంధించిన సన్నివేశం అది. ఇక తాజాగా ఆ సన్నివేశంపై Bobby Deol నోరు విప్పారు. ఆ సీన్ లేకుంటే సినిమా అంత పెద్ద హిట్ అయ్యేది కాదు అన్నాడు బాబీ. animal సినిమాలో Bobby Deol తన పెళ్లి వేదికపై పెళ్లి కూతురిపై లైంగిక దాడికి పాల్పడే సీన్ చూపించారు. ఆ తర్వాత తన ఇద్దరు భార్యలపైన ఏ విధంగా ప్రవర్తించాడో చూపించాడు. దీనిపై చాలా విమర్శలు వచ్చాయి. అయితే ఆ సీన్ లేకుంటే సినిమా అంత పెద్ద హిట్ అయ్యేది కాదు అంటూ మాట్లాడారు. మరోసారి తన మాటలతో కాంట్రోకు కేరాఫ్గా మారారు.